అమర్ తేజు సీరియల్ ప్రపంచంలో ఎంత క్యూట్ కపులో మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ సీజన్ 7లో అమర్ బిగ్ బాస్లోకి వెళ్ళి ఎంత ట్రోలింగ్ని, ఎంత నెగిటివిటీని, ఎంత నరకాన్ని అనుభవించాడో కూడా మనందరికీ తెలిసిందే. అయితే విన్నర్ అవ్వాల్సిన అమర్దీప్ చాలా అంటే చాలా త్రుటిలో పాపం తను ట్రోఫీని చేజార్చుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 మరొక నెల రోజుల్లో మొదలవబోతుంది. ఈ నెల రోజుల్లోనే ఏకంగా అమర్ తేజులిద్దరికీ బిగ్ బాస్ నుంచి ఒక బంపర్ ఆఫర్ అయితే వచ్చింది. అయితే బిగ్ బాస్ స్టార్ట్ అయిన తర్వాత వారం రోజులకే బిగ్ బాస్ బజ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. బిగ్ బాస్ బజ్ అంటే ఏంటి అంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ని అక్కడున్న ఎక్స్ కంటెస్టెంట్స్ అంటే పాత బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఏం చేస్తారు అంటే ఖచ్చితంగా వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇంటర్వ్యూ చేసిన టైంలో అక్కడ చాలా కాంట్రవర్షియల్ మ్యాటర్స్ బయటకు వస్తాయి. అయితే ఆ ఇంటర్వ్యూ చేసే బిగ్ బాస్ బజ్ యాంకర్గా అమర్ రాబోతున్నట్టు సమాచారం. అయితే తేజుని ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్గా కూడా ఫిక్స్ చేసేసారు. అయితే ఫస్ట్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ సీజన్ 8లో తేజు రాబోతుందని టాక్ కూడా వినిపిస్తుంది. మరి వీళ్ళిద్దరికీ ఒకేసారి బిగ్ బాస్ 8 నుంచి పెద్ద బంపర్ ఆఫర్ రావడం ఫ్యాన్స్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.